అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం బాలవెంకటాపురంలో రైతులకు కుచ్చుటోపి. ఐదు కోట్ల వరకు దాదాపు నూట యాభై మంది రైతులను పైగా మోసగించిన ఖాసిం వలి, ఇమాం వలి దిక్కుతోచని స్థితిలో లబోదిబోమంటున్న రైతులు. కళ్యాణదుర్గం రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేస్తున్న బాధితులు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలోని బాలవెంకటాపురం గ్రామానికి చెందిన ఖాసిం వలి, ఇమాం వలి సోదరులు అదే ఊరిలో కిరాణా దుకాణాన్ని నిర్వహించేవారు. అధిక వడ్డీ ఇస్తామని ఊరిలోని పలువురితో డబ్బులు వసూలు చేశారు. కొన్ని నెలలైతే బాగానే చెల్లించారు. దీంతో మిగిలిన వారికి నమ్మకం కుదిరింది. దాదాపు నూట యాభై మంది ఐదు కోట్ల రూపాయల వరకు వడ్డీకిచ్చారు. వీరందరికీ సోదరులిద్దరూ ఐపీ నోటీసులు పంపారు. ఉన్నది పల్లెటూరులోనే అయినా బాలవెంకటాపురంలో ఖాసిం, ఇమాం సోదరులు విలాసవంతమైన ఇళ్లు, ఖరీదైన ఫర్నిచర్ ఏర్పాటు చేసుకున్నారని బాధితులు చెప్పారు. తామిచ్చిన సొమ్ముతో డెబ్బై తులాల బంగారం, అనంతపురంలో ప్లాట్లు కొన్నారని అన్నారు. డ్వాక్రా మహిళల పొదుపు సొమ్ము రుణాలు, ఉపాధి పనుల్లో సంపాదించిన కూలీ డబ్బులు, అమ్మఒడి సొమ్ము, బంగారాన్ని తాకట్టు పెట్టి తీసుకున్న సొమ్మును ఖాసిం సోదరులకు ఇచ్చి నిండా మునిగిపోయామని పలువురు కంటతడి పెట్టారు.
దానికి నమ్మకస్తులన్నీ ఇచ్చినారు. నమ్మకస్తులు కానా నువ్వు ఏడకన్నా పోయి.
మొత్తం చేసి బంగారు కూడా బినామీ పేర్ల మీద పెట్టేసి ఊర్లో అడిగితే ఆఫీస్ ఇస్తామని చెప్పేసి ఆగస్టు పద్నాలుగో తారీఖు రాత్రి వెళ్ళిపోయినారు.
సార్, నా పేరు ఫాతిమా, మాది బాలంటాపురము. నేను పన్నెండున్నర లక్షలు ఇచ్చినాను. నా మొగుడు నాకు చాలా బాధ పెట్టినాడు.
డిఎస్పీ ఆఫీస్ మేము కంప్లీట్ ఇస్తే ఆ సార్ పిలిపించిన తర్వాత ఆరు నెలలకి జనవరి రోజు మేము కడతాము డబ్బులు అని చెప్పేసి ఇమాములు చెప్పి పోయినారు.
నాకు డబ్బులు ఎట్లన్నా కానీ మీరు సాయం చేయాలా, మీరు ఏందన్నా న్యాయం చేయాలా.
పోయిన తర్వాత అక్కడ మళ్ళీ బాలవెంకటాపురం గ్రామానికి వచ్చినారు.
నాకు చాలా బాధగా పిలుస్తున్నారు వాళ్ళు.
రెండు నెలల తర్వాత మొత్తం అంతా ఐపీ పెట్టేసి కూడా ఇచ్చారు.
నా మొగుడు పిల్లలు అంతా చాలా బాధ పెడుతున్నారు.
మొత్తం అన్ని ఆస్తులన్నీ మొత్తం ఎరువుల పేరు మీద చేసినారు.
మాకు అన్ని ఇప్పించుకొని ఊర్లో లేకున్నట్లు పోయినారు.
ఆ తారీఖు ముస్లిమ్స్ డబ్బులు ఎదురు పెట్టి చచ్చిపోయచ్చు అని చెప్పేసి మొత్తం కొన్ని ఎదారితోనే దాదాపు పది మంది చనిపోయేటట్లు ఉన్నారు.
అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అని పోయినారు. మేము గొర్రెలు గొర్రెలు అమ్మి సంఘాల్లో తెచ్చి అన్ని ఇచ్చినాను. వాళ్ళు ఈ పొద్దు రేపు మాపు అని చెప్పి ఊరు విడిచిపెట్టిపోయినారు.
ఒక అతనికి హాస్పిటల్ పాలైతే మూడు లక్షలు బొజ్జన అతనికి డబ్బులు ఇవ్వకపోతే ఆయన ప్రాణమే వదులుతుంది లాస్ట్ ప్రాణమే వదులుతుంది.
మాకు ఎట్లన్నా కానీ న్యాయం చేయాలి సార్ మీరు.
కాబట్టి కాశీ వారి డబ్బులను తీసుకొని వారి వదిలినప్పుడు కూడా ఇచ్చారు.
వాళ్ళకి భూములు అన్నీ ఉన్నాయి, వాళ్ళు కిరాణా సరుకు పెట్టినారని అని మేము ఇచ్చినాము.
కాబట్టి మేము ఇరవై ఏడో తారీఖు ఎస్పీ సార్ కలిసినాము.
ఆ పొద్దు ఇప్పించుకొని ఈ పొద్దు రేపు మాపు అని పోయినారు సార్.
ఎస్పీ సార్ చొరవతోనే డిఎస్పీ ఆఫీస్కి వచ్చినాము.
మాకు మీరే ఎట్లన్నా న్యాయం చేయాలి సార్ మీరు.
ఇక్కడ వచ్చిన వచ్చిన తర్వాత మండలం బాల వెంకటాపురం గ్రామము. నా పేరు ఇమాం ఓలి. బాల వెంకటాపురం కిరాణా షాప్ నడుపుతున్న కాశీమోలి ఇమామోలి అతనికి ఊరు వాళ్ళ రైతులు, కూలీలు, డాటర్ మహిళలు నూట ఇరవై మూడు మందితో ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు. తీసుకొని గత సంవత్సరం నుంచి ఎవరికి ఏమి రూపాయికి ఉన్నట్ల వడ్డీ అయితే రెండు రూపాయలు వడ్డే సార్.
రెండు రూపాయలు అంటే ఎవరికి అధిక వడ్డీ ఎవరికి ఆశ చూపలేదు. ఇండ్ల దగ్గర పోయి ఇమాములు ఓ పక్క, కాశీముల పక్క, పక్క ప్లాన్ ప్రకారంగా డబ్బులు తీసుకొని ఐదు కోట్లు తీసుకొని నాలుగు బిల్డింగులు, పది ఎకరాల పూర్వం పట్ట, అనంతపురంలో డిమార్ట్ వెనక జాకీర్ కోటల్లో ఆ చెల్లెలికి ముప్పై లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కొన్నారు. సొంతం వాళ్ళ బావకి పదహైదు లక్షలు పెట్టి బాల వెంకటాపురంలో ఒక చైన్ తీసినారు. కేజీ బంగారు అరవై ఐదు లక్షలు పెట్టి రూపాయలు పెట్టి తీసుకొని ఆత్మకూరు కెనరా బ్యాంకులో కూడా పెట్టినారు. అది రీసెంట్ గా ఐదో నెల ఇరవై రెండో తారీఖు కూడా అది రిలీజ్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయినారు. అది కూడా మేము ఆగస్టు పద్నాలుగో తారీఖు ఆ పిల్లలు పోయినారు, ఊరు పెట్టి పోయినారు. మేము పోయినారు అని చెప్పేసి పోయినాం. ఆ పిల్లలు డిఎస్పీ సార్ కంప్లీట్ పెట్టడం వల్ల అది పదహారు తారీఖు పదిహేడో తారీఖు పిల్లంపించి ఆ పిల్లోడు మొత్తం అన్ని ఇమాములు కాశీములు పిల్లంపించి డిఎస్పీ సారు సిఏ సార్ ఆధ్వర్యంలోనే నా మాకు న్యాయం చేయమని చెప్పి సార్ ఆధ్వర్యంలోనే నా మాకు న్యాయం చేయమని చెప్పి నూట ఇరవై మూడు మంది రైతులు కూలీలందరూ కలిసి ఇక్కడ వచ్చినాం. ఇక్కడ వచ్చిన తర్వాత డిఎస్పీ సార్ దగ్గరే మా దగ్గర మూడు కోట్ల రూపాయలు ఆస్తి ఉంది, ఈ మూడు కోట్ల ఆస్తి మీరే తలాకంత నూట ఇరవై మూడు మంది పంచుకోమని చెప్పేసి ఇక్కడ వాగ్మూలంగా ఇద్దరు ఇమాములు కాశీ ఇద్దరు రాసి ఇక్కడ ఇచ్చారు, డిఎస్పీ సార్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇస్తారంటే పోవాయని చెప్పితే ఆరు నెలలు గడువు అడిగినారు మిగతా రెండు లక్షలకి. అంటే మూడు లక్షలు ఇక్కడ కట్టిస్తూ రెండు లక్షలు ఇచ్చినారు. మళ్ళా ఊరికి వచ్చి బలాంటాపురం పోయిన తర్వాత మళ్ళా రెండు నెలలు అయింది సార్. నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు మొత్తం మన ఆస్తులన్నీ వాళ్ళ బామర్ల పేరు మీద అందరి పేరు మీద రిజిస్ట్రేషన్ బినామీలు పెట్టేసి మొత్తం అంతా పోయి రెండు నెలల తర్వాత డిసెంబర్ పన్నెండో తారీఖు అయిపోయి నోటీసులు ఇంటికి పంపేస్తారు బాల వెంకటాపురం గ్రామానికి. పంపించిన తర్వాత ఇరవై ఏడో తారీఖు కోర్టుకి వచ్చి వకాలత్తు ఫైల్ చేసి పోయింటే అదే విధంగా పోయి ఎస్పీ సార్ కలిసినాము. ఆడ వినతి పత్రం ఇచ్చిన తర్వాత అర్జీ ఇచ్చిన తర్వాత సార్ డిఎస్పీ సార్ ఫోన్ చేశారు. కలేంద్రానికి పోయి అక్కడ కలేంద్రం కలేంద్రం పోయి డిఎస్పీ సార్ మీకు న్యాయం చేస్తాడని చెప్పినాడు సార్. దానికి డిఎస్పీ సార్ కోసం ఇక్కడ వేసి చూస్తున్నాము. సార్ వచ్చి వాళ్ళ ఇమాములకి కాశీములకి పిలంపించి ఆ ఆస్తులన్నీ వేలంపాట్లు వేసి మొత్తం నూట ఇరవై మూడు మందికి రైతులకు అందరికీ ఎవరికి ఏమొస్తుందో వాళ్ళకి అందరికీ డబ్బులు ఇప్పించవలసిందిగా పోలీసు వారి సిబ్బందికి.
సిందే సార్ నా పేరు, బాలంటపురం సార్, కళ్యాణదుర్గం మండలం
ఎవరమ్మా? ఏ గ్రామం, ఏ మండలమ్మా? ఏం చెప్పమ్మా నీ బాధ?
సార్. సిటీలో డబ్బులు తెచ్చుకొని మేము వాళ్ళకి కాశీమలకి ఇమామలకి ఇచ్చినాం సార్. మా ఆయన డబ్బులు ఎవరు పెట్టుకొని చనిపోయినాడు సార్. డబ్బులు ఇమ్మని అడిగితే ఇప్పుడు ఇస్తాం, రేపు ఇస్తాం, మొన్న ఇస్తాం అని వెళ్ళిపోయినారు సార్. వాళ్ళు ఊర్లో లేకుండా పోయినారు సార్. మేము మా పరిస్థితి ఏం సార్, మా ఆయన పోయినాడు, నేను పిల్లల్ని ఎట్లా సాకాలి సార్? డబ్బులు ఉండేనని ధైర్యంతో ఉంటే మేము ఎత్తుకొని పోయినారు సార్. మేము ఎట్లా సార్, మాకు ఎట్లా న్యాయం చేయండి సార్. అంతా వాళ్ళ ఆస్తులన్నీ అమ్మి మాకు న్యాయం చేయండి సార్. నాకు ఇద్దరు పిల్లలు సార్, ఆ పిల్లలు నేను ఎట్లా సాకాలి సార్? వాళ్ళు అట్లా చేసిపోయినారు.
అమౌంట్ ఉందమ్మా?
మూడున్నర లక్ష సార్ మాది. ఆరు నెలల కిందట ఇస్తామని చెప్పి పోయినారు సార్ వాళ్ళు.
ఐబీ.
మాది కళ్యాణ మండలము, బాలంటాపురం గ్రామము. మేము మాది నా పేరు ధనంజయ్, నాది పంతొమ్మిది లక్షలు. మా మొత్తం రైతులంతా నూట ఇరవై మంది ఉన్నాం, మొత్తం పేదోళ్ళు అంతా మొత్తం. మేము అప్పుడే ఒక ఆరు నెలలు అయ్యి స్టేషన్ దగ్గర కూడా వచ్చినాం. వాళ్ళ వాయిదా వేసి ఆరు నెలలు కానీ వచ్చిపోయినారు ఇటుకి. దానివల్ల మేము ఆరు నెలల వరకు ఇస్తారు ఇస్తారని పోయింటే మళ్ళీ ఇప్పుడు రెండు నెలలు అయింది వనాయిలు పోయినారు, అవి పెట్టిపోయినారు. అవి పెట్టినారు కూడా మొత్తం వాళ్ళు చెల్లెళ్ళకి, బంధువులు, బామాతులకి మొత్తం వాళ్ళందరికీ చేసి మమ్మల్ని అన్యాయం చేసిపోయినారు. మేము ఏం కావాలంటే మాకు కోరు కోరుకుంటున్నాం పోలీసు వాళ్ళని, మాకు వాళ్ళు ఎక్కడైనా వచ్చి ఇక్కడ మాకు న్యాయం చేయాలని. వాళ్ళు ఏం చేసేటట్లు లేరు. వాళ్ళని నమ్మి మేము అప్పుడు వదిలినాము. లేకుంటే అప్పుడే ఏందో ఒకటి చేస్తుంటే మేము కూడా వాళ్ళ ద్వారా మేము ఏందన్నా అవుతుందని మేము పెద్ద నిర్ణయంలో ఉంటిమి. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు చనిపోయినారు, ఇంకా ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళ బాధ్యత మేము ఎట్లా చేయాల? ఒకవేళ ఇవి అందరూ ఎవరు బాకీ లేకుండా వాళ్ళు ఏందో గడ్డకేసుకోండి. మేము ఇప్పుడు బాకీలు అంతా చాలా ఆత్మహత్య చేసుకునే వృత్తిలో ఉన్నారు. వాళ్ళ బాధ ఎట్లా మాకే అర్థం కాలే. వనాలు ఎక్కడున్నారో దిక్కు తెల్లే మాకే. మాకు ఎట్లన్నా నెరవేరించాల, ప్రతి ఒక్కరు న్యాయం చేయాల, మొత్తం కోరుతున్నాం న్యాయం.
న్యాయం చేయాలి.